నమస్తే, welcome to Gossips Garage. Godavari గట్టున పాలిటిక్స్ సంథింగ్ డిఫరెంట్. ఏ పార్టీ పదవి అయినా అక్కడ హాట్ కేకే. పైగా అటు టీడీపీ ఇటు జనసేన రెండు పార్టీలు బలంగా ఉన్న జిల్లా కావడంతో సీనియారిటీ, క్యాస్ట్ ఈక్వేషన్స్ పనిచేస్తాయి. ఇలా ఎంతో వడపోత తర్వాతే పార్టీ పదవులైనా ప్రభుత్వంలో అయినా కీలక పదవులు దక్కుతుంటాయి. ఇప్పుడు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్ష పోస్ట్ రేస్ కూడా ఆసక్తికరంగా మారింది. ఆల్రెడీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా ఉన్న ఓ నేతే మళ్లీ రేస్లో ఉన్నారు. అదే సామాజిక వర్గానికి చెందిన మరో నేత ఒక్క ఛాన్స్ అంటూ లాబింగ్ స్పీడప్ చేశారట. ఒకే సామాజిక వర్గానికి చెందిన ఆ ఇద్దరిలో అధ్యక్ష పగ్గాలెవరికి?
కౌన్ బనేగా కాకినాడ జిల్లా టీడీపీ ప్రెసిడెంట్? ఆ ఇద్దరు కాపు నేతల్లో పార్టీ పగ్గాలు దక్కేదెవరికి? జ్యోతుల కుటుంబానికా, తోట ఫ్యామిలీకా? అధ్యక్షుడెవరు? రెండోసారి జ్యోతుల నవీన్కే ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తారా? అధ్యక్ష పదవి కోసం నేతలు చేస్తున్న లాబీయింగ్ ఏంటి? గోదావరి జిల్లాల్లో కాకినాడ అత్యంత కీలకమైన జిల్లా. కూటమిలోని రెండు పార్టీలకు అత్యంత బలమైన జిల్లా. ఒక పక్క టీడీపీ, మరోపక్క జనసేన. రెండు పార్టీల నుంచి కీలకమైన నేతలు కాకినాడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సొంత జిల్లా. అలాంటి జిల్లాలో టీడీపీ అధ్యక్ష పదవి అత్యంత కీలకంగా మారింది. ఇటు టీడీపీని అటు జనసేన క్యాడర్ను రెండు వర్గాలను కలుపుకుని వెళ్లే నేతకే సారథిగా అవకాశం దక్కనుంది. ఈ నేపథ్యంలో కాకినాడ టీడీపీ జిల్లా అధ్యక్ష పదవి ఎవరిని వరించబోతోందనేది ఉత్కంఠ రేపుతోంది. ప్రస్తుతం ఉన్న అధ్యక్షుణ్ణి కొనసాగిస్తారా లేక కొత్త వారికి అవకాశం ఇస్తారా అన్న డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. కాకినాడ జిల్లాలో కాపు సామాజిక వర్గ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనడంలో డౌట్ లేదు. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం నేతలకు ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలో టీడీపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పోస్ట్ కోసం ఇద్దరు కాపు నేతలు పోటీ పడుతున్నారు. కూటమి అధికారంలోకి రానప్పటి నుంచి జ్యోతుల నవీన్ టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. జ్యోతుల నవీన్ జగ్గంపేట ప్రాంతానికి చెందినప్పటికీ గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశారు. జెడ్పీ చైర్మన్ గా పనిచేసిన అనుభవంతో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కాకినాడ టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి పార్టీ యాక్టివిటీ చేయడంలో ముందుండేవాడు. పైగా జిల్లా వ్యాప్తంగా తనకు మంచి పరిచయాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. దీంతో మరోసారి జ్యోతుల నవీన్కే అవకాశం దక్కుతుందని చర్చ జరుగుతోంది.
జిల్లా అధ్యక్ష రేసులో అదే మెట్ట ప్రాంతానికి చెందిన తోట నవీన్ పేరు కూడా ఎక్కువగానే వినిపిస్తుంది. తోట నవీన్ గతంలో కిర్లంపూడి జెడ్పీటీసీగా పనిచేయగా పార్టీ పరంగా కీలక పదవులు ఏం చేపట్టలేదు. అయితే కాకినాడ జిల్లాలో టీడీపీ ఎంత బలంగా ఉంటుందో జనసేన కూడా అంతే స్ట్రాంగ్ గా ఉంటుంది. రెండు పార్టీలను కలుపుకుని ముందుకు తీసుకువెళ్లే నాయకుడు అయితే బాగుంటుందనేది తెలుగు తమ్ముళ్ల అభిప్రాయం. రెండు పార్టీల క్యాడర్ను, అసంతృప్తులను కలుపుకుని వెళ్లగలిగే సత్తా ఉన్న నేతకే పార్టీ పగ్గాలు దక్కే అవకాశం ఉంది. పార్టీ పరంగా టీడీపీ, జనసేన ఎంత బలంగా ఉన్నాయో ప్రెసిడెంట్ రేసులో ఉన్న ఇద్దరు టీడీపీ నేతలకు కూడా అంతో ఇంతో పట్టుంది. ఇటు జ్యోతుల, అటు తోట రెండు కుటుంబాలకు కాకినాడ జిల్లాలో పెద్ద బంధువర్గమే ఉంది. అయితే ఇప్పటికే అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉండడం, గతంలో జెడ్పీ చైర్మన్ గా పనిచేసిన అనుభవం జ్యోతుల నవీన్ కు ప్లస్ పాయింట్ గా చెప్తున్నారు. తోట నవీన్ కు కొందరు టీడీపీ పెద్దల ఆశీర్వాద బలం ఉండడంతో ఆయనకు అవకాశం ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. టీడీపీ అధిష్టానం మాత్రం కాకినాడ జిల్లా అధ్యక్ష పదవిపై తీవ్ర కసరత్తు చేసిందని, ఇప్పటికే జిల్లా అధ్యక్ష పగ్గాలు ఎవరికి అప్పగించాలి అనే దానిపై ఒక నిర్ణయానికి వచ్చినట్లు టాక్.